హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ప్రజెంట్ ఏ శారీ అండ్ బ్లౌజ్ వేసుకున్నాను సేమ్ కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట. ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. మనకైతే పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్లో వచ్చేసాయి. బోలెడ్ ఎంత కలెక్షన్ వచ్చింది, ఎంత కలెక్షన్ వచ్చింది అనేది కూడా వీలైతే నేను సైడ్ యాడ్ చేస్తాను, చూడొచ్చు. సో మీకు ఈ శారీస్ కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉండాలి. లేదు అంటే no return no exchange. Opening video చేయలేదు కుదరలేదన్న రిటర్న్ ఎక్స్చేంజ్ ఉన్నదండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. డైరెక్ట్గా మన షాప్కి రావాలి అంటే రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, మిద్దె పైన ఉంటుంది అనమాట. సో డైరెక్ట్గా వచ్చేసి శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ షాప్ టైమింగ్స్ అయితే తెలుసు కదా, మార్నింగ్ వచ్చేసి eleven sorry morning nine thirty evening eight వరకు అండి. మెసేజెస్ టైమింగ్స్ అయితే morning eleven to evening seven వరకు అనమాట. Sundays and festivals no messages no calls అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. కానీ మీరు డైరెక్ట్ రావాలి అంటే ఒక వాట్సాప్ మెసేజ్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తాము. గూగుల్లో ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వాళ్ళు కావాలి అని టైప్ చేసినా సరే గూగుల్ లొకేషన్ చూపిస్తుంది. అప్స్టైర్లో ఉంటుంది మనది అయితే. సో అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎవరు రావాలి అన్నా రావచ్చు, డైరెక్ట్గా మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు అనమాట. వచ్చేసి ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను, తెలుసు కదా మీకు. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. బంగారు బుట్టలు అండి, ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇలా చూడొచ్చు, చాలా బాగున్నాయి. చాలా వరకు అడిగారు నన్ను గోల్డ్లో బంగారు బుట్టలు కావాలి అని చెప్పి. అచ్చంగా గోల్డ్ కలర్లో ఉంటుంది, మన నెక్ పీసులకు బాగా మ్యాచ్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ కాకుండా స్క్రూ వస్తుంది. చాలా వరకు ఇది అడిగారు అనమాట, అక్క బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ కాకుండా స్క్రూ తీసుకురండి, అప్పుడు ఏంటంటే చూడగానే గోల్డ్లా ఉంటుంది, మనం చెప్పడానికి కూడా గోల్డ్ అని చెప్పి బాగుంటుంది అని చెప్పి. సో అందుకని ఇలా అడిగారని ఇలా తెచ్చాను. హైలైట్ అండి డిజైన్ అయితే సూపర్ సూపర్. మనకి బంగారు బుట్టల్లో ఎలా ఉంటుంది మోడల్, సేమ్ మోడల్లో తెచ్చేసాను. ఇలా ఆనియన్ కలర్ బీడ్స్ వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంది. నేను పెట్టుకుంటే చూడొచ్చండి ఎంత క్యూట్గా ఉంది. దీంట్లో టూ కలర్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇలా వస్తుంది. దీంట్లో ఏంటంటే నేను టూ కలర్స్ తెచ్చాను. డిజైన్ కూడా చూడొచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. బ్యాక్ సైడ్ ఇలా రింగ్ వస్తుంది అనమాట. గ్రీన్ కలర్లో కూడా తీసుకొచ్చేసాను. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేయండి. కొంచెం డిఫరెన్స్ అండి. ఇక్కడ కింద ఉంది కదా క్రిస్టల్, అమెరికన్ క్రిస్టల్, ఇది అమెరికన్ డైమండ్ అంటాము. ఈ డైమండ్ వచ్చేసి మనకి ఇక్కడ గ్రీన్ వచ్చింది, నేను పెట్టుకున్న దాంట్లో ఆనియన్ వచ్చింది. అదే డిఫరెన్స్. ఇంకా మిగతా అంతా సేమ్ చూడొచ్చు, యాజ్ it is. మిగతా అంతా కూడా మనకి ఇక్కడ మాత్రమే మారుతుంది. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. మైక్రో ప్లేటెడ్ అండి. కలర్ వైజ్ అయితే మనకు అంత ఈజీగా వెళ్ళదు, చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయినా కానీ. ఫినిషింగ్ అయితే ఇంకా మీరు చూస్తున్నారు కదా ఎలా ఉంది అని. గోల్డ్ ఎవరైతే చేస్తారో సేమ్ వాళ్ళే చేస్తారు కాబట్టి ఫినిషింగ్ అసలు వేరే లెవెల్ ఉంటుంది. ఫినిషింగ్ వైజ్ అస్సలు ఇబ్బంది లేదు మనకి, చాలా హైలైట్ అవుతుంది.
అండ్ దాంతోపాటుగా బ్లాక్ బీడ్స్. ఇప్పుడు నేను వేసుకున్న బ్లాక్ బీడ్సే చూపిస్తున్నాను. షార్ట్ వస్తుంది, హైలైట్ డిజైన్ అండి. పర్టికులర్గా చెప్పి నేను చేయించాను ఇదైతే, ఇలా కావాలి అని చెప్పి నేను. చాలా బాగుంది, డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్. అందులోనూ టూ ఇన్ వన్ మోడల్. ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఇలా హుక్ ఉంటుంది. మనం ఇది తీసేసి లింక్స్ ఓపెన్ చేసి వేరే దానికైనా యూస్ చేసుకోవచ్చు. మనకి చైన్స్ కానీ బీడ్స్ మాలలు కానీ వాటికి చాలా బాగుంటుంది. లాకెట్టే వేరే లెవెల్ అయితే దానికి తగ్గట్లుగా చైన్ చూడండి మంచిగా. బ్లాక్ బీడ్స్ ఇక్కడ వచ్చేసి మిరియాన్ గింజ తీసుకున్నాను, అది కూడా కటింగ్ మొత్తం కట్ వర్క్, కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ ఉండేలాగా. ఈడ మాత్రమే అలా తీసుకొని మిగతా అంతా ఇక్కడ కంటిన్యూ ఇలా చేయించాను అనమాట. మొత్తం ఎక్కువగా gold ball and black beads రెండు ఈక్వల్ వచ్చేలాగా చేయించాను. చాలా యూనిక్గా ఉంది, చాలా హైలైట్ లుక్ అండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హుక్ వస్తుంది. హుక్ కూడా చాలా బాగుంది మంచిగా. హుక్ కూడా ఇక్కడ చూడొచ్చు, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, ఈ చిన్న బాల్ ఒకటి ఉంది, అంటే లాక్ లాగా మనకు ఊరికే జారిపోకుండా ఉండడం కోసం అని చెప్పి చాలా బాగుందన్నమాట. లాకెట్ అయితే మనకి ఇలా వస్తుంది. మనం వేసుకున్న లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉందన్నమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి శారీ అండి. లుక్ వైజ్ అయితే సూపర్ మెటాలిక్ జోర్జెట్ శారీకి ఇలా మొత్తం కంప్యూటర్ వర్క్ స్కాలప్ చేయించి ఇలాగా, అండ్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది. నేనేంటంటే ఎల్బో వద్దు అని చెప్పి ఇంతవరకే డిజైన్ చేసుకున్నాను. మీకు ఎల్బో వర్క్ కావాలన్నా వచ్చేస్తుంది, కానీ రెగ్యులర్గా అన్ని ఎల్బో ఎందుకు అని చెప్పి నేను ఇక్కడికి డిజైన్ చేసుకున్నాను. ఇక్కడైతే పఫ్ పెట్టుకుంటాను, తెలుసు కదా, కొంచెం చబ్బీగా కనిపించకుండా ఉంటాయి హ్యాండ్స్ అని చెప్పి పఫ్ పెట్టుకుంటాను అనమాట. బ్లౌజ్ కూడా మొత్తం కంప్యూటర్ వర్క్, చాలా చాలా బాగుంటుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్లో వస్తుంది అనమాట. నేను ఇంతకు ముందు కూడా సేల్ చేశాను ఇవి. శారీ ఏంటంటే నాకు ఆఫర్ సేల్లో వచ్చిందండి, చాలా వచ్చాయన్నమాట. అరౌండ్ మన దగ్గరకు వచ్చేసి దగ్గర దగ్గర four thousand five hundred saris వచ్చాయన్నమాట. సో అందుకనే నేను మీకు ఆఫర్లో ఇవ్వగలుగుతున్నాను, ఎవరు తిట్టుకోవద్దు లాస్ట్ టైం ఆ ప్రైస్కి ఇచ్చి ఇప్పుడు ఈ ప్రైస్కి ఇస్తుంది అని చెప్పి. ఆఫర్లో వచ్చింది కదా, నేను ఫస్ట్ అనుకున్నాను లాస్ట్ టైం పెట్టిన ప్రైజే పెడదాము తిట్టేసుకుంటారు అందరూ అని చెప్పి, కానీ నాకు అలా నచ్చలేదండి. నాకు తక్కువ కాస్ట్కి వచ్చినప్పుడు మీకు కూడా తక్కువ కాస్ట్కి ఇస్తాను కదా, మీరు సాటిస్ఫై అవుతారు అందుకని చెప్పి లేదు ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పి తక్కువ కాస్టే పెడుతున్నాను. ఎవరు తిట్టుకోవద్దు, అప్పుడేమో ఇంత కాస్ట్ ఇప్పుడు ఇంత కాస్ట్ అని చెప్పి. నాకు చాలా తక్కువ కాస్ట్కి ఇది వచ్చేసింది డైరెక్ట్గా. ఈ కంప్యూటర్ వర్క్ కానీ ఇది కానీ నేను చేయట్లేదు అనమాట, మొత్తం అంతా బల్క్లో చేపించి తెప్పిస్తున్నాను ఈ శారీస్ అయితే. కానీ ఏమైందంటే వాళ్ళు చాలా హెవీగా చేశారంటే స్టాకు. సో వాళ్ళు ఏంటంటే ఇలా చాలా చేస్తున్నాము, బడ్జెట్ ఫ్రెండ్లీలో లో ప్రైస్లో ఇచ్చేస్తున్నాము ఆఫర్ సేల్లో, మీకు కావాలా మేడం అని అడిగారు. సో ఇంత తక్కువ కాస్ట్కి వస్తున్నప్పుడు మనం ఎందుకు వద్దంటాము, కావాలనే చెప్పాను. సో ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చండి. శారీ ఒక బ్లౌజ్ చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ మెటాలిక్ జార్జెట్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ కూడా సేమ్ శారీలోని క్లాత్ అనమాట. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది, మంచిగా ఫ్లవర్స్ తోటి. ఈ బ్లౌజ్ ఒకటి చాలండి, వేరే శారీస్ కూడా మనం హ్యాపీగా మ్యాచ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కోసమైనా ఈ శారీ తీసుకోవచ్చు. ఇలా కంప్యూటర్ వర్క్ కావాలి అన్న, మిషన్ ఎంబ్రాయిడరీ చేసి ఇవ్వాలన్నా చాలా ప్రైస్ తీసుకుంటారు. బట్ ఇప్పుడు చూడొచ్చు మనకి పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి బ్రింజాల్ కలర్, బ్రింజాల్ కలర్లో కూడా మెటాలిక్ జార్జెట్ అని వీడియోలో కరెక్ట్గా వస్తుంది, మీ స్క్రీన్ వైజ్ ఎలా వస్తుందో కానీ చాలా హైలైట్. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా షేడెడ్ ఇచ్చి ఎంత ఫినిషింగ్ నీట్ ఇచ్చున్నారు అనేది. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట, మంచిగా ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్. పై వైపు బాడీకి అంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చేస్తున్నారు, హైలైట్ అండి. డిజైన్ చేసుకున్నది కూడా సేమ్ బ్లౌజ్, ప్లెయిన్ బాడీకి అంతా ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ బుటీస్ వచ్చినాయి. నేనేంటంటే వైట్ కలర్ ఇలా పైపింగ్ కూడా తీసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పెట్టేసుకున్నాను అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇలా తీసేసుకొని సింపుల్ హ్యాంగింగ్, శారీలో క్లాత్ కదా ఎక్కువ రాదు కదా, సింపుల్ హ్యాంగింగ్స్ వచ్చాయి. ఎల్బో హ్యాండ్ వరకు వస్తుంది వర్క్, కానీ నేనే వద్దు అని చెప్పి ఎల్బో డిజైన్ చేసుకోలేదు, అది కూడా చూపిస్తాను. ఇలా చూడొచ్చండి ఎంతవరకు వర్క్ వస్తుంది అని. మనకు షోల్డర్ ఇక్కడికంటే ఇక్కడికి రాదు కదా అసలు, నేను ఇక్కడికి పెట్టి మరీ చూపిస్తున్నాను. ఇలా పెట్టి చూపించిన ఇంతవరకు వస్తుంది. ఫుల్ లెంత్ హ్యాండ్ కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు మీరు. అండ్ శారీ మొత్తం పక్కా ప్లెయిన్ వచ్చేసి మనకి ఇలా డిజైన్ వస్తుందండి. ఇప్పుడు నేను వేసుకున్న దీనికి కానీ దీనికి కానీ డిజైన్ చూడొచ్చు, మంచిగా వైట్ కలర్ థ్రెడ్ తోటి ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇలా డిజైన్ చేసి ఇవ్వాలి అంటేనే దగ్గర దగ్గరగా మనకు ప్రైస్ వచ్చేసి ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు ఓన్లీ శారీకి, బ్లౌజ్ కాకుండా. కానీ మనకు బాగా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు మంచిగా. ఇది పళ్ళు, పళ్ళు కూడా సేమ్ ఇలా వస్తుంది, త్రీ సైడ్స్ వర్క్ తోటి ఇలా వస్తుంది. త్రీ సైడ్స్ మనకు వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా చాలా బాగుంది శారీ అయితే, హైలైట్ లుక్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వదు, ఇది ఇంకా రీస్టాక్ అవ్వదు, రీస్టాక్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ తీసుకున్నవి కొంచెం డిలే అవుతున్నాయని. సో అందుకని ఇప్పుడు ఏంటంటే ఏది కావాలి అన్నా సరే ప్రెజెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ వరకే ఆర్డర్ తీసుకుంటున్నాను. రీసెంట్గా నేను జిమ్మిచూ శారీస్ తీసుకున్నాను కదా, వీడియో చేశాను కదా, చాలా వరకు అడిగారు అప్పుడే ఎలా స్టాక్ అయిపోతుంది, ఫీడ్బ్యాక్ మళ్ళీ తీసుకోండి ఫ్రీ బుకింగ్స్ అని. నేను కంపెనీకి అసలు ఆర్డర్ పెట్టలేదండి ఎక్స్ట్రా శారీస్, సో అందుకని ఫ్రీ బుకింగ్స్ అయితే అస్సలు తీసుకోలేదు. సో అస్సలు తీసుకోలేదు. చాలా వరకు అడిగారు ఫ్రీ బుకింగ్ తీసుకోండి, ఒక వన్ మంత్ అయినా పర్లేదు, లేట్ అయినా పర్లేదు, మాకు ఆ శారీస్ కావాలి అని చెప్పి. కానీ ఎవరి దగ్గర అలా ఎక్స్ట్రా ఆర్డర్ తీసుకోవట్లేదండి ఆ శారీస్. కానీ ఇప్పుడు ఈ శారీస్ కూడా ఎక్స్ట్రా ఆర్డర్ మన దగ్గర ఎంత స్టాక్ ఉందో అంతవరకు మాత్రమే సేల్ చేస్తామన్నమాట. లేట్ అయిపోతుంది, సో అందుకోసం అని చెప్పి చాలా ఆర్డర్స్ వస్తున్నాయి కదా స్టాక్, దానివల్ల లేట్ అయిపోతుంది. అది ప్రొడక్షన్ జరిగి రావడం కోసం అని చెప్పి శారీ బార్డర్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి ప్లెయిన్ ప్లెయిన్ ఉంటుంది శారీ మొత్తం, మెటాలిక్ జార్జెట్ లైట్ గా షేడింగ్ అవుతుంది, పక్కా ఫాలింగ్ క్లాత్, ఈజీ క్యారింగ్, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా హైలైట్ లుక్ ఉంటుంది అనమాట.
ప్రజెంట్ నేను వేసుకున్న శారీ కూడా సేమ్ కదా, చాలా బాగుంది. చూడొచ్చు ఎంత హైలైట్ ఉంది అని చెప్పేది, చాలా హైలైట్. ఫుల్ డే ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో ఈ శారీస్ మీకు ఎవరికి కావాలి అని how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్తో కావాలి అన్న చేసి ఇస్తామండి. Thank you.